హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేనైతే రెండు కేజీల రైస్ తోటి biryani ని అయితే చేశాను. చాలా చాలా సూపర్గా వచ్చిందండి biryani. ఎంతో పొడి పొడిగా, ఎంతో చూడ్డానికి అందంగా, అలాగే ఎంతో ఈజీ స్టెప్స్ తోటి biryani ని అయితే చేశాను నేను. వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే గంట బటన్ నొక్కుకోవడం మర్చిపోవద్దు. తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. చాలా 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 సూపర్గా అయితే వీడియో వచ్చింది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, స్టవ్ వెలిగించుకున్నాను. ఇక్కడ ఒక స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక దాని మీద ఏదైతే biryani వండబోతున్నానో ఆ గిన్నెనైతే పెట్టేసుకున్నాను. అందులో ఇప్పుడు ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ కుకింగ్ ఆయిల్ని అయితే ఇక్కడ వేస్తున్నానండి. కేజీకి నూట యాభై గ్రాములు చొప్పున నా లెక్క, అయితే ఒక యాభై గ్రాములు ఎక్కువ వేశాను. ఎందుకంటే మనకి రైస్ కూడా చాలా పొడి పొడిగా రావాలి అన్న ఉద్దేశంతో. చూడండి, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క ఈ మూడు ఐటమ్స్ కూడా రెండు రెండు గ్రాములు చొప్పున ఇక్కడ నేను వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఆరు వందల గ్రాముల ఉల్లిపాయలనైతే వేస్తున్నానండి. ఎందుకంటే మనం కేజీకి మూడు వందల గ్రాముల ఉల్లిపాయలని ప్లాన్ చేసుకున్నాం ఇక్కడ మన biryani కి. ఆ ఉద్దేశంతో ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉల్లిపాయలనైతే సన్నగా తరుక్కుని వేసుకున్నాను. ఆ ఉల్లిపాయలు వచ్చేసి గోల్డెన్ కలర్ వచ్చేసినాయి చూడండి. అంతవరకు జాగ్రత్తగా దగ్గరుండి వేపుకోండి, లేదంటే కాలిపోతాయి. అలాగే ఇక్కడ నూట యాభై గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇక్కడ ఇప్పుడు నేను దీంట్లో యాడ్ చేసేసాను. అది కూడా ఫ్రై చేద్దాము దగ్గరుండి. ఎందుకంటే మనము వండుతున్నది రెండు కేజీలు కాబట్టి ఒక నూట యాభై గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్టు నూరేసిన తర్వాత మీకు లెక్క చెప్తున్నాను. అలాగనేసి ఒక ఒక ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక అర కేజీ టమాటాలండి, అవి కూడా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే మనం ఫ్రై చేసామో ఆ తర్వాత వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక పన్నెండు పచ్చిమిర్చి అండి, కేజీకి ఆరు మిరపకాయలు చొప్పున వేసుకున్నాను. ఇవన్నీ కూడా మీకు లెక్క తెలియడం గురించి వివరంగా చెప్తున్నాను అన్నమాట. ఇదిగోండి, ఆ పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక రెండు టీ స్పూన్ల పసుపు వేశానండి ఇక్కడ.
రెండు టీ స్పూన్లు పసుపునైతే వేసేసుకున్నాను. ఈ విధంగా పసుపు కూడా వేసిన తర్వాత కాస్త ఫ్రై చేసి కొద్దిగా వాటర్, ఇక్కడ వాటర్ వచ్చేసి వేడి నీళ్ళు పక్కన పెట్టుకున్నాం కదా, అయ్యే వాడుతున్నాను నేను. ఆ వాటర్ ఎందుకు వేశానంటే కింద అంటుకోకుండా వాటర్ వేసుకున్నాను అనమాట. లేదంటే కింద అడుగు అంటుకుంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ పక్కనే ఉంది కాబట్టి వేడి నీళ్ళు ఎలాగా ఉన్నాయి మనకి, అందులో నుంచే కొద్దిగా వేసుకున్నాను అడుగు అంటకుండా. చూడండి, మస్తుగా పొగలు వస్తుంది, వేడి నీళ్ళే వేశాను కాబట్టి. ఆ తర్వాత కారం అండి, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేశాను. మీకు ఇంకా కాస్త స్పైసీగా కావాలనుకుంటే కనుక మీరు ఆరు వేసుకోండి, లేకపోతే ఎనిమిది వేసుకోండి. కానీ నాకు ఈ విధంగా సరిపోతుంది కాబట్టి నేను నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. మేము కారం తక్కువ తింటాము, ఆ ఉద్దేశంతో నేను ఇక్కడ కారం తక్కువే ప్లాన్ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ అడుగంటకుండా కొద్దిగా వాటర్ని అయితే కింద వేశాను. ఎందుకంటే మనకి మంట పెద్దగా ఉన్నప్పుడు పెద్ద స్టవ్ తోటి మధ్యలో అడుగంటుకుంటూ ఉంటుంది. అందు గురించి ఆ విధంగా అంటుకోకుండా ఈ వాటర్ వేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను నేను. ఎందుకంటే ఒకసారి అడుగంటుకుంటే వాసన వస్తుందండి, అడుగంటుకున్న వాసన. ఇక్కడ ఇప్పుడు ధనియా పౌడర్ని అయితే వేస్తున్నానండి. ఒక నా నాలుగు నుంచి ఆరు టేబుల్ స్పూన్ వేశానండి ధనియా పౌడర్. ఈ విధంగా ధనియా పౌడర్ కూడా మనకి ఆ ఫ్రైలో, అంటే ఏదైతే ఇప్పటివరకు అన్నీ వేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నామో అందులో పడిపోయింది. ఆ తర్వాత గరం మసాలా అండి, ఒక రెండు టీ స్పూన్లు వేశాను. ఆల్రెడీ మనం లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క వేసుకొని ఉన్నాం కాబట్టి ఇక్కడ టీ స్పూన్లే వేసుకున్నాను నేను గరం మసాలా. గరం మసాలా ఎక్కువైనా కూడా మీకు biryani బహుశా అంతగా బాగుండదు. చాలామంది కాస్త గరం మసాలా ఎక్కువ ఉన్నట్టుగానే ప్లాన్ చేసుకుంటారు. కానీ మనం ఏంటంటే లైట్ మసాలాలతోటి ఒకసారి biryani తింటే మామూలుగా మనం వైట్ రైస్తో భోజనం చేసినట్టుగానే మన కడుపు ఉండాలన్నమాట. ఆ విధంగా అన్నీ తక్కువ తక్కువ వేసుకుని ప్లాన్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఒక యాభై గ్రాములు కొత్తిమీర అండి తరిగేసి పెట్టుకున్నాను. కడిగేసి శుభ్రంగా తరిగాను. తరిగి పెట్టు పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఒక యాభై గ్రాముల పుదీనా ఇది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు మనం అనుకుంటున్నాం కదా, biryani లైట్గా చేసుకుంటే మీకు బాగుంది కదా అనేసి ఒక రెండు ముద్దలు ఎక్కువ తిన్నా కూడా కడుపు పాడవడం కానీ బరువు ఎక్కడం కానీ ఏమీ ఉండదు. చాలా సాఫ్ట్గా సింపుల్గా ఉంటుంది. మీరు ఒక రెండు ముద్దలు ఎక్కువ తిన్నా biryani ఏమీ అనిపించదు. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. టేస్ట్ తగ్గకూడదు, అలాగే మనకు కడుపు కూడా బరువు ఎక్కకూడదు. ఇదిగోండి ఇక్కడ పెరుగు వేసుకుంటున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి, హండ్రెడ్ ఎంఎల్ అనుకోండి పెరుగునైతే వేసుకున్నాను నేను ఇక్కడ. పెరుగు కూడా మస్ట్ అండ్ షుడ్గా biryani లో పడితే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు చూడండి, పెరుగు కూడా మన ఈ ఫ్రై ఏదైతే చేసుకుంటూ వస్తున్నామో ఇప్పుడు దాకా ఐటమ్స్ అందులో కలిపేశాను. ఈ విధంగా మీరు చాలా జాగ్రత్తగా ప్రతి స్టెప్ని ఫాలో అయితే కనుక ఒక మంచి biryani ని అయితే తినగలరు చేసుకొని అని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇదిగోండి, ఈ మూమెంట్లో ఉప్పు కూడా రుచికి సరిపడగా వేసేసుకుంటున్నాను. ఇక్కడ మనం కుర్మా వండుతున్నాం కాబట్టి దీని ఉప్పు దీనికేనండి. అలాగే మనం ఏదైతే రైస్ బాయిల్ చేస్తామో వాటర్లో, దాని ఉప్పు దానికి విడివిడిగా వేసుకోవాలి. వేసుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ ఉప్పు ఎక్కువ అవ్వద్దు, అలాగే అక్కడ కూడా ఉప్పు ఎక్కువ అవ్వద్దు. ఇక్కడతో ఇక్కడిది ఇక్కడ సమానంగా వేసుకోండి, అక్కడిది అక్కడ సమానంగా వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఇదిగోండి chicken వేసేసుకున్నాను. రెండు కేజీల chicken అండి. రెండు కేజీల రైస్ తోటి నేను వండుతున్నాను కాబట్టి ఈక్వల్ క్వాంటిటీలో రెండు ప్లాన్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఒక అర కేజీ chicken ఎక్కువ కూడా వేసుకోగలరు, ప్రాబ్లం ఏమీ లేదు. రెండు కేజీల chicken, రెండు కేజీల రైస్ తోటి మనం ఇక్కడ biryani ని అయితే చేసుకుంటున్నామన్నమాట. ఇదిగోండి, అలాగే ఇక్కడ chicken బాయిల్ విషయానికి వస్తే కనుక పూర్తిగా బాయిల్ చేయొద్దు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యేలాగే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఎక్కువగా వండేస్తే కనుక తర్వాత మనం రైస్ వేసి దమ్ ఇచ్చినప్పుడు chicken ముక్క విడిపోతుంది. ఆ విధంగా విడకుండా ముక్కకి ముక్క యాజ్ it ఈజ్గా ఉండాలంటే కనుక తప్పకుండా ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోండి. ఇదిగో మళ్ళీ కొద్దిగా వాటర్ వేశాను, కొద్దిగా కాదు, ఒక లీటర్న్నర వాటర్ వేసానండి, సరిపోతుంది. ఎందుకంటే మనం దీనిపై రైస్ వేసేసి దమ్ ఇచ్చేస్తాం కాబట్టి ఒక లీటర్న్నర వాటర్ వేసాను. అంతకుముందు మనం కొద్ది కొద్దిగా ఒక అర లీటర్ వరకు కూడా వేసుకున్నాము. అర లీటర్ ప్లస్ లీటర్న్నర కలిపితే రెండు లీటర్ల వాటర్ని అయితే ఇక్కడ మనము ఈ ఏదైతే మన అఖని అంటారు దీన్ని, అఖనీలో వేసేసుకున్నాము. కుర్మా అన్నమాట. ఈ కర్రీలో టూ లీటర్స్ వాటర్ని పూర్తిగా వేసాం. ముందు ఒక అర లీటర్ వేసుకున్నాం కొద్ది కొద్దిగా, ఆ తర్వాత లీటర్న్నరనైతే వేసుకున్నాము. ఇగో చూడండి, నేను మీకు ఇందాక ఉప్పు చెప్పాను కదా, ఇప్పుడు వాటర్లో ఉప్పు వాటర్లోనే వేస్తున్నాను. ఈ ఉప్పుతోటి మనకి సరిపోతుంది. చూడండి, ఎసరు వచ్చేసింది. దాంట్లో నేను రైస్ అయితే వేసేసుకుంటున్నాను. ఒక రెండు కేజీల బాస్మతి రైస్ అన్నమాట. ఎసరు వచ్చేసింది, దాంట్లో వేసేసాను. ఉప్పు వేసిన తర్వాత ఎసరు వచ్చిందండి. వచ్చిన తర్వాత వేస్తున్నాను. ఆ టైమింగ్ కూడా మీరు చూసుకోండి. ఇదిగోండి, ఇక్కడ ఒక మూడు నిమ్మకాయల నిమ్మకాయ నిమ్మరసాన్ని నేను ఇక్కడ మన ఈ అఖనీలో వేసేసాను. మన కుర్మా కర్రీలో, ఈ biryani గురించి చేస్తున్న కుర్మాలో మూడు నిమ్మకాయల నిమ్మరసాన్ని అయితే వేసేసాను. అది కూడా శుభ్రంగా కలిపేసాను. చూడండి ఇక్కడ మస్తుగా మీకు నిమ్మరసం వేసుకోవడం వల్ల కూడా మంచి టేస్ట్ అయితే biryani కి వస్తుంది. ఇక చూడండి, ఇక్కడ మన రైస్ ఏదైతే ఉందో అది చెక్ చేసుకుంటున్నాను నేను ఇప్పుడు.
ఎందుకంటే రైస్ మనకి ఇక్కడ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి, పూర్తిగా ఉడకకూడదు. ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. ఇదిగో చూడండి, సెవెంటీ పర్సెంట్ అంటే మీకు ఒక లేయర్ పైన మెత్తగా ఉండి లోపల గట్టిగా ఉంటుందన్నమాట. రైస్ లోపల గట్టిగా ఉండి పై లేయరు మెత్తగా మారిపోతుంది. అది మీరు ఆ వేలుతోటి నొక్కుకుంటే మీకు అర్థమవుతుంది. అలా జరిగినప్పుడు మనకు రెడీ అయిపోయినట్టే. మధ్యలో రైస్ మధ్యలో పలుకుంటుంది, పై లేయర్ అంతా కూడా మెత్తబడిపోతుంది. ఆ విధంగా ఉన్నప్పుడు మనము రైస్ ఈ కర్రీలోకి షిఫ్ట్ చేసేసుకుందాము. ఇదిగో చూడండి, పక్క పక్కనే ఉన్నాయి రెండు. ఎంతో సింపుల్గా మన గరిటె లాంటిది ఉంటుంది కదా, హోల్స్ ఉండి దాంతో ఈ పక్కకి రైస్ని అయితే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే చిన్న biryani కాబట్టి ఈ విధంగా చేసేసుకోవచ్చు. అదే మనం ఒక పది కేజీలు పదిహేను కేజీలు వండినప్పుడు కనుక మనం ఏదన్నా జల్లెడ లాంటిది తీసుకొని అందులో తీసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చిన్న biryani కాబట్టి ఈ విధంగా వేసేసుకుని శుభ్రంగా సరిదేసుకున్నాను చూడండి రైస్. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు దమ్ముకు పెట్టేద్దామండి. అలాగే కింద పెనం కూడా పెట్టుకోండి మీరు, లేకపోతే మీకు కింద మాడిపోతుంది. పెనం పెట్టేసి దమ్ముకు పెట్టేసాను నేను. ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు కూడా కర్రీ వండేసాం కాబట్టి ఒక ఇరవై నిమిషాల నుంచి అరగంట పాటు దమ్ముకు పెట్టేసుకుంటే మన biryani ఏదైతే ఉందో మస్తుగా రెడీ అయిపోతుంది. చాలా చాలా సింపుల్గా మనం biryani ని అయితే చేసుకున్నాము. ఈ వీడియో మీకు పూర్తిగా చూడడం వల్ల ఈ విధమైన biryani ని మీరు ఎలా చేసుకోవాలి అనేది పూర్తిగా అర్థం అవుతుంది. ఇదిగో చూడండి, మన biryani వచ్చేసి రెడీ అయిపోయింది. చాలా చాలా పొడి పొడిగా biryani అయితే వచ్చిందండి. కింద వాటర్ కానీ అది కానీ ఏమీ లేదు. చాలా సూపర్గా biryani వచ్చింది. నేను తినేసాను కాబట్టి చెప్పగలుగుతున్నాను, టేస్ట్ అదుర్స్ అన్నమాట. చిన్నగా మసాలాలు, సింపుల్ మసాలాలతోటి చికెన్ biryani ని ఈ విధంగా మీరు చేసుకుంటే కనుక తప్పకుండా ఒక మంచి biryani ని అయితే చేసుకుంటారు. ఇదిగో చూడండి, చాలా చాలా సూపర్గా biryani వచ్చింది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. గంట బటన్ తప్పకుండా నొక్కుకోండి. Thank you very much.